నమస్కారం DHANALAXMI గారు.
నమస్కారం నాగరాజు గారు.
సో ఏదో ఒక బిజినెస్ ఐడియాస్ తోటి అయితే చాలామందికి ఇన్స్పైర్ చేస్తూ ఉంటారు అండ్ చాలామంది పీపుల్ని ట్రైన్ చేశారు కాబట్టి అడుగుతున్నాను. సో ఈ రోజు ఏ బిజినెస్ ఐడియాస్ తోటి వచ్చారు?
ఈరోజు రియల్ ఎస్టేట్ బిజినెస్ గురించి మనం డిస్కస్ చేద్దామండి. ఎందుకనంటే వితౌట్ ఇన్వెస్ట్మెంట్ తోటి మన చాయిస్గా కావాల్సినంత ఇన్కమ్ సంపాదించుకోవడానికి అవకాశం హైదరాబాద్లో చాలా బాగుంది.
ఓకే, షూర్ అండి.
దాని గురించి డిస్కస్ చేద్దామండి. Thank you.
ఏ విధంగా అంటే చాలామంది ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఓన్గా ఎవరికి వాళ్ళు బిజినెస్ మ్యాన్ అవ్వాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. అవకాశాన్ని ఏ విధంగా కల్పిస్తున్నారు మీరు?
ఇన్వెస్ట్మెంట్ లేకోకుండా బిజినెస్ చేయడం అనేది మార్కెటింగ్లో బాగుందండి. అయితే అందులో వాళ్ళు కూడా డిసైడ్ అయిన వాళ్ళకి, ఎవరైతే అన్లిమిటెడ్గా సంపాదించాలి, మా కెపాసిటీ ప్రకారం సంపాదించాలి అనుకునే వాళ్ళకి రియల్ ఎస్టేట్లో చాలా అవకాశం ఉంది. దానికి తగ్గ కంపెనీస్ ఉండాలి. అంటే ప్రోడక్ట్ సప్లై విషయంలో కానీ, అప్డేటెడ్గా ఉండడం విషయంలో కానీ, ఇన్కమ్స్ ఇచ్చే విషయంలో కానీ, మనకు క్లియర్ టైటిల్ తోటి ఇచ్చే విషయంలో కానీ కంపెనీలు కరెక్ట్గా ఉన్న చోట మంచి ప్లాట్ఫామ్ ఉంది. మేము చేసే కంపెనీలో ఈ అవకాశం ఉంది. ఎందుకంటే మినిమం వన్ ల్యాక్ నుంచి స్టార్ట్ చేస్తే every month thirty forty lakhs without investment తోటి డ్రా చేయగలుగుతున్నారు.
ఓకే ఓకే, ఎలా అండి?
అట్లా
అంటే ప్రాసెస్ ఏంటంటే మీ దగ్గర ఏ విధంగా ఉంటుంది అవకాశం?
మా దగ్గర ప్రాసెస్ ఏం లేదండి. జీరో ఇన్వెస్ట్మెంట్ తోటి మెంబర్షిప్ తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత వాళ్ళు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి డైరెక్ట్గా సేల్స్ చేసుకోవచ్చు. రెండవది టీమ్ని రిక్రూట్మెంట్ చేసుకొని టీమ్ని ఎక్స్పాన్షన్ చేసుకుంటూ వాళ్ళని ట్రైనప్ చేసుకుంటూ వాళ్ళ మీద ఓవర్ రైడింగ్ ఇన్కమ్ అంటారు, గ్యాప్ కమిషన్స్ అంటారు రియల్ ఎస్టేట్ భాషలో. ఆ ఇన్కమ్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది.
ఓకే,
దానికి తగ్గ ట్రైనింగ్స్, సపోర్టు సిస్టమ్ అంతా మేము ప్రాసెస్ చేయగలుగుతాము.
అండ్ ఆథరైజ్డ్ ఐడి మీ దగ్గర నుంచి వెళ్తుంది.
వెళ్తుంది.
ఓకే, మీ కంపెనీ నుంచి. సో వీళ్ళు మా ఏమంటారు, సింపుల్గా చెప్పాలి అంటే మా మా టీమ్ లీడర్స్ను, అసోసియేట్స్ను ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మాత్రం మీ దగ్గర నుంచి
అసోసియేట్స్ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి ట్రైనింగు, సపోర్టు అన్నీ అవైలబుల్ ఉంటాయి.
ఇవన్నీ ఎక్కడి నుంచి అంటే హైదరాబాద్ సరౌండింగ్లోనే ఉంటుందా? మొత్తం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే ఉంటుందా అవకాశాలన్నీ?
మనకి కంపెనీ తెలుగు రాష్ట్రాలలో ప్రతి డిస్టిక్లో ఎస్టాబ్లిష్ చేయాలనే ఎయిమ్తో ముందుకెళ్తున్నామండి. మన తెలుగు ఎస్పెషల్లీ హైదరాబాద్ సరౌండ్స్ అయితే ఇమ్మెన్స్ అనమాట. అంటే ప్రోడక్ట్ అవైలబిలిటీ కానీ, ట్రైనింగ్స్ కానీ, ఆఫీస్ కానీ అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే, సో వీళ్ళు అంటే వీళ్ళకి ఎటువంటి ఫెసిలిటీ ఉంటుంది జాయిన్ అయిన తర్వాత మీ కంపెనీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి?
జాయిన్ అయిన తర్వాత అండి, అంటే వాళ్ళ ఎబిలిటీని, వాళ్ళ కెపాసిటీస్ని బయటకు తీసుకొచ్చి వాళ్ళు ఎంత సంపాదించాలనుకుంటున్నారు, ఎట్లా.
మీ దగ్గర జాయిన్ అయితే ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయండి?
మా దగ్గర జాయినింగ్స్ అంటే అండి, ఐడి ఇస్తాము. ఐడి నుంచి ట్రైనింగ్స్ ఉంటాయి, సపోర్ట్ సిస్టమ్ ఉంటుంది. వాళ్ళ వాళ్ళు ఎంత స్థాయిలో డెవలప్ అవ్వాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా మన సర్వీస్ ఉంటుంది. వాళ్ళు చెయ్యాలి, డెవలప్ అవ్వాలనుకునే ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది.
ఓకే, అంటే జనరల్గా మీ ఐడి అండ్ దాంతోపాటు బయట నుంచి వచ్చేటువంటి మార్కెటింగ్ ఐడియాస్, స్ట్రాటజీస్ మాత్రం ఎప్పటికప్పుడు.
ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉంటాము. అప్డేట్ చేస్తూ వాళ్ళని ముందుకు తీసుకెళ్తాము.
ఓకే. సో లిమిటెడ్ ఏమన్నా పెట్టుకున్నారా, లేదంటే ఎవరైనా వచ్చి జాయిన్ అవ్వచ్చు అంటారా?
ఎవరైనా వచ్చి జాయిన్ అవ్వచ్చండి. వాళ్ళకు బర్నింగ్ డిజైర్ అంటాం కదా మనం, సంపాదించాలి, ఒక మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి అనే ఆకాంక్ష ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మన దగ్గర అవకాశం ఉంది.
ఓకే. దీనికి ఎడ్యుకేషన్తో ఏమైనా సంబంధం ఉందా?
లేదండి, ఎడ్యుకేషను, క్వాలిఫికేషను, ఎక్స్పీరియన్స్ సంబంధమే లేదు.
ఎడ్యుకేషన్తో
ఓన్లీ వాళ్ళలో సంపాదించాలని బర్నింగ్ డిజైర్ ఒకటే దీనికి కావాల్సిన ఇన్వెస్ట్మెంట్ వాళ్ళ నుంచి.
ఓకే ఓకే. అండ్ దాంతోపాటు పర్టికులర్గా కొంతమంది కోరుకుంటుంటారు, మీ మీ దగ్గర ఉండేటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో దాన్ని బేస్ చేసుకుని అడుగుతున్నాను. ఎక్కువగా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ రావాలనుకుంటున్నారా, లేదంటే ఫ్రెషర్స్ అయినా పర్లేదా?
ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ వస్తే ఈజీ ఉంటుందండి. వాళ్ళకి ఆల్రెడీ కొంత తెలిసి ఉంటుంది కాబట్టి ఈజీ ఉంటుంది. మన కొత్త పర్సన్స్ వస్తే ఏంటంటే కొంచెం ట్రైన్ అయ్యి దాన్ని అవకాశాన్ని వినియోగించుకొని డెవలప్ అవ్వాలి అనే ఆకాంక్ష ఉన్న వాళ్ళు వస్తే కొత్త వాళ్ళకి కూడా సక్సెస్ బాగా రేషు బాగుంది.
జనరల్గా వర్క్ ఏముంటుందండి అసలు వాళ్ళకి?
ఇందులో వర్క్ ఏముంటుంది అంటే అండి, ఒకటి సేల్స్, రెండోది లీడ్ జనరేషన్ చేయడము, ఇంకొకటి ఏంటంటే మనం టీం రిక్రూట్మెంట్ చేసుకొని వా మార్కెటింగ్ చేసుకోవడం.
మార్కెటింగ్ చేసుకోవడం. ఓకే. సో ఏదున్నా సరే మీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి, మీ ఆథరైజర్ దాని నుంచి, అంటే మీ కంపెనీ ఆథరైజర్ నుంచి ఐడి నెంబర్ అయితే ఇస్తారు మీరు.
ఎస్ అండి.
ఓకే. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటండి?
మమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే నేను ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను వాళ్ళతో మాట్లాడతానండి. మాట్లాడి మన దాంట్లో మెంబర్షిప్ ఇప్పించగలుగుతాం. ఇంకొక విషయం చెప్తాను నాగరాజు గారు, ఈ బిజినెస్ ఏంటంటే ఎక్కడున్న వాళ్ళైనా, జాబ్ చేసే వాళ్ళైనా పార్ట్ టైంగా చేసుకోవచ్చు, బిజినెస్ చేసే వాళ్ళైనా ఇది ఆల్టర్నేట్ బిజినెస్ లాగా ఇన్వెస్ట్మెంట్ లేకుండా కాబట్టి చేసుకోవచ్చు. వరల్డ్ వైజ్గా వాళ్ళ కెపాసిటీ ప్రకారం అనమాట. వాళ్ళు ఎంతైనా సంపాదించుకోవడానికి ఎక్కడున్న వాళ్ళు అక్కడి నుంచే ఈ బిజినెస్ చేసుకోవడానికి ఆప్షన్స్ ఉన్నాయి. త్రూ మొబైల్ అనమాట. అంత ఆన్లైన్ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు, ఆన్లైన్ నుంచి ఆన్ చేసుకోవచ్చు.
ఓకే. సో ఎడ్యుకేషన్తో సంబంధం లేదు, వాళ్ళు వాళ్ళు బిజినెస్ మ్యాన్గా మార్చుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళకి మాత్రం ఇది అద్భుత అవకాశం అంటారు.
లేదు, బ్రహ్మాండమైన అవకాశం అండి. మా లైఫ్లో నేను ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ స్ట్రగుల్ అయ్యాను ఒక ఆపర్చునిటీ కోసము. ఈరోజు ఈ కంపెనీలో ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబడి ఉన్నాను. నెలకి ఫోర్ ఫైవ్ ల్యాక్స్ డ్రా చేస్తూ. మరి అలాంటి అవకాశము ఎంతమందికైనా, అందుకంటే అవకాశాలు దొరకడం చాలా కష్టంగా ఉంది ఈ రోజుల్లో.
అవును.
ఒక ఇన్వెస్ట్మెంట్ లేకోకుండా మంచి ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకి జాబ్స్ ఉన్నాయి, కానీ ఎడ్యుకేషన్ తక్కువ ఉన్న వాళ్ళకి జాబ్ వాళ్ళకి కూడా లిమిటెడ్ ఇన్కమ్ తీసుకుంటున్నారు. వాళ్ళు నా కెపాసిటీ ప్రకారం ఇన్కమ్ తీసుకుంటున్నాను అనేది లేదు.
ఓకే.
ఇందులో వాళ్ళ కెపాసిటీ ప్రకారం ఎక్కడున్న వాళ్ళు అక్కడి నుంచి ఆన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. త్రూ ట్రై హ్మ్.
సో ఒక మొబైల్ ఉంటే చాలు.
త్రూ ట్రైనింగ్స్ కూడా ఆన్‌లైన్ త్రూనే మనం ఇవ్వగలుగుతాము.
ఆ!
సపోర్ట్ చేయగలుగుతాము.
ఓకే. సో, ఒక ఒక్కొక్క కమ్యూనిటీ లాగా ఉంటుంది మీ దగ్గర మార్కెటింగ్ టీమ్ అంతా.
ఉంటుంది.
సో మీరు ట్రైన్ చేస్తూ ఉంటారు, ఒక మొబైల్ త్రూ ట్రాక్ చేసి పంపించేస్తూ ఉంటారు వాళ్ళని, ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి ఏంటి అనేది, అంతేనా?
టీమ్ అంతా. అవును సార్. పంపించేస్తూ ఉంటాం. ఏంటి అనేది.
ఓకే, వెరీ గుడ్ అండి. ఎనీవేస్ thank you అండి. Thank you so much DHANALAXMI గారు.
Thank you so much అండి నాగరాజు గారు.